నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మీనరాశి కోసం తెలుసుకునే ముందుగా రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్‌గా మనం లెవెన్ మంత్స్ చూసేసాం. అంటే మనం అనుకునేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ థింగ్ అది పిల్లల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరం కూడా అంటే పిల్లల ఉద్యోగాల్లో బాగా స్థిరపడాలని చెప్పి మనం ఎన్నో కలలు కన్నాము. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కోసమే మనం ఎన్నో మన జీవితంలోని ఎన్నో త్యాగాలు చేసాం. మనం అనుకునేవి ఎన్నో వదులుకునవలసి వచ్చింది. పిల్లలు బాగుంటే చాలు, వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు సెటిల్ అయ్యి ఒక మంచి జాబ్‌లో స్థిరపడితే మనకి చాలు అనుకున్నాం. కానీ వాళ్ళు మాత్రం కొంచెం అంటే కొంతమంది అంటే మీనరాశిలోని మనకి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి కొంచెం బాగున్నప్పటికీ కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి కొంచెం అనుకూలించలేదు అనేది మనకి రెండు వేల ఇరవై నాలుగులో చెప్పవచ్చు. అలాగే వాళ్ళు అనుకునేటువంటి గోల్ ఏదైతే ఉందో అది రెండు వేల ఇరవై నాలుగులో ఆ గోల్ని కొంతమంది సాధించలేకపోయారు అనేటటువంటి మాట కూడా చాలా సత్యము. అలాగే మనం మరి ముఖ్యంగా రేవతి నక్షత్రం వాళ్ళకి కొంచెం ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం కానీ, అలాగే ఆర్థిక పరమైనటువంటి మీనరాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా మనకి రెండు వేల ఇరవై నాలుగులో క్రోధినామ సంవత్సరంలో మనకి ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఖర్చులు అనేవి చాలా తక్కువ అని చెప్పి మనకి సామాజిక మాధ్యమాల్లో చూసాము. అలాగే ఆదాయం కూడా పర్వాలేదు, పదకొండు ఉన్నది మనకి పర్వాలేదు. మనం అనుకునేటువంటి బిజినెస్ డెవలప్మెంట్ కోసం కానీ, లేదంటే ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో కానీ, లేదంటే సాఫ్ట్వేర్ సైడ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, ఇండస్ట్రియల్ బిజినెస్లో ఉన్నవారు అవ్వచ్చు, అనేక రకమైన సంస్థల్లో కొంచెం మాకు మెరుగుపడుతుంది, మాకు ఏదో ఒక రకమైనటువంటి ఆర్థిక సహాయం బాగుంటుంది, రెండు వేల ఇరవై నాలుగులో కొంచెం గ్రోత్నెస్ బాగుంటుంది అనుకునే వాళ్ళందరికీ కూడా కొంచెం డిసప్పాయింట్ చేసే అవసరం అయితే మాత్రం అంటే మనం అనుకోలేదు. అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఆర్థికంగా ఇంత ఇబ్బంది వస్తుందా అనేది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మన మానసికంగా పరంగా అవనివ్వచ్చు, అనారోగ్య సమస్యల పరంగా అవనివ్వచ్చు, మరీ ముఖ్యంగా మనీ పరంగా అవనివ్వచ్చు, పిల్లల మ్యారేజ్ల కోసం మనం ఎంతో అంటే ఎక్స్పెక్ట్ చేసాం, మంచి సంబంధాలు వస్తాయని చెప్పి మనకి దాని మీద కూడా కొంచెం ఇబ్బందులు కలిగాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా రావడం, మరి ముఖ్యంగా మహిళలకి ఎక్కువగా అనేక రకమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, కష్టాలు అవ్వచ్చు, మానసిక ప్రశాంతత లేకపోవచ్చు. ఇవన్నీ కూడా మనకి రెండు వేల ఇరవై నాలుగులో చూసాం. ఎందుకంటే ఆల్మోస్ట్ లెవెన్ మంత్స్ చూసాము, మనకి ఏ పని కూడా ముందుకు అనేది కదలలేకపోయింది. మరి రెండు వేల ఇరవై ఐదులో కూడా మనకి ఇలాగే ఉంటుందా అంటే మాత్రం కొంచెం బాగుండే అవకాశాలు అయితే మాత్రం మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనకి ఇంకా ఆల్రెడీ ఒక థర్టీ ఫైవ్ డేస్ మనకి ఆల్రెడీ కొంచెం ఇంకా టైం ఉన్నది కాబట్టి మీనరాశి వాళ్ళకి మనం కొన్ని విషయాలు మనం దీని విషయంలో కొంచెం కొన్ని విషయాలు పరిశీలించుకున్నట్లయితే మాత్రం మీనరాశి వాళ్ళకి ఎవ్రీ ఇయర్ కూడా లాస్ట్ మంత్ డిసెంబర్లో చాలా మంచి జరుగుతుంది. అది మన గత పది సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం.
మన జీవితంలో ఏదైనా సరే ఒక మంచి సంఘటనలు జరిగినా, మనం ఏదైనా స్థలాలు కొనుక్కున్నా, లేదంటే ఒక ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నా, లేదంటే కొంచెం బంగారం ఏదైనా కొనుక్కుందాం అనుకున్నా, లేదంటే పిల్లల మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసినా, ఆ పనులన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆల్మోస్ట్ డిసెంబర్‌లోనే ఆ వర్క్‌లన్నీ కూడా తొంభై శాతం జరిగాయి. అలాగే ఈ ఇయర్ కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనకి అనేక విషయాల్లో మనం కొన్ని అంటే ఇప్పటిదాకా మనకైతే ఏ ఏ పనులైతే పెండింగ్‌లో ఉన్నాయో, మనకి పలానా పనులనేవి ఏ ఏ అయితే అంటే ప్రతి పని కూడా మనం కరెక్ట్‌గా గెస్ చేసి చెప్పలేం. కానీ మనకు పనులనేవి మనకు రావాల్సిన అమౌంట్లు అవ్వచ్చు, మనకు రావాల్సినటువంటి అప్పులు ఇచ్చిన తాలూకా అమౌంట్లు అవ్వచ్చు, లేదంటే కొన్ని కేసుల తాలూకా పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు, లేదంటే ఇన్వెస్ట్‌మెంట్స్ మనం దేని మీద అయితే ఇన్వెస్ట్‌మెంట్స్ దాని మీద అమౌంట్లు రాకపోవడం కానీ, పిల్లల భవిష్యత్తు కోసం, అలాగే జాబ్స్‌లో సెటిల్ అవ్వకపోవడం కానీ, లేదంటే మంచి మ్యారేజ్ సంబంధాలు రావట్లేదు అనేటువంటి ఇబ్బందులు పడతారు. వీళ్ళందరికీ కూడా డిసెంబర్ నెల ఆల్మోస్ట్ మనకి థర్టీ ఫైవ్ డేస్, ఎందుకంటే ఇది డే ఇంకా నవంబర్ ట్వంటీలో ఉన్నాం. ఇంకా మనకి ఇది టెన్ డేస్ ఆర్ థర్టీ అంటే ఫార్టీ డేస్ మనకి ఇంకా టైం ఉన్నది. కాబట్టి మన జీవితంలో ఏదైనా ఒక మిరాకిల్ అంటూ జరగాలంటే అది ఒక వన్ డే చాలని మనం కోరుకుంటాము. మనం ఏదో ఒక మంచి సక్సెస్ అనేది సాధించగలుగుతాము. అలాగే మనకి ఈ డిసెంబర్ నెలలోనే మనకు అనేది చాలా అంటే చాలా కొంచెం మంచి జరగబోతుంది అనేది అయితే మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే గురుడు తాలూకా ప్రభావం మన మీద డిసెంబర్ నెలలో చాలా అద్భుతంగా ఉంది. అండ్ మరీ ముఖ్యంగా ఏదైతే బిజినెస్ పీపుల్స్ అంటే మనకి ఏదైతే అమౌంట్ల కోసం ఇబ్బందులు పడుతున్నామో, మనకి కొంచెం బిజినెస్ అనేది గ్రోత్ అనేది లేకటం లేదు, చాలా మానసికమైన ప్రశాంతత అనేది అస్సలు ఉండటం లేదు అనుకునే వారికి గురుడి తాలూకా ప్రభావం వల్ల మానసిక ప్రశాంతత అనేది ఏర్పడడం కానీ, ఫ్యామిలీ రిలేషన్షిప్ అనేది కొంచెం బలపడడం కానీ, అంటే ఇప్పటిదాకా అంటే ఫ్యామిలీ రిలేషన్షిప్ ఏంటి అంటే ఇది మనకి ఉదయాన్నే ప్రతిరోజు కూడా లెగిసి అకారణంగా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉండడం. అసలు ఆ గొడవ ఎందుకు స్టార్ట్ అవుతుంది? ఏంటి ఉదయాన్నేనా? ఇంక ఉదయం లెగిస్తేనేనా ఈ ఇంట్లో ఏంటి పంచాయతీ అనుకునేటువంటి మనశ్శాంతి అనేది లేకపోవడం అనేది మనకి ఈ గత రెండు వేల ఇరవై నాలుగులోనే మనం చూసాం. గత పదేళ్లలో ఎప్పుడు కూడా ఇలాంటి ఇబ్బందులు మనకు గురి కాలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్యన ప్రతి చిన్న విషయానికి కూడా డిస్టర్బెన్స్ అనేది రావడం చూసాం. మరి అలాంటి విషయాల్లో మనకి కొంచెం అవి తగ్గి మానసిక ప్రశాంతత అనేది లభించడం అనేది మనకి డిసెంబర్‌లో నుంచి మనకి అది స్టార్ట్ అవబోతుంది. ఎందుకంటే గుడి తాలూకా ప్రభావం వైవాహిక జీవితంలో చాలా బంధాన్ని గట్టిపరుస్తాడు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో కూడా జీవితంలో మన సక్సెస్ అనేది సాధించగలగడానికి, అలాగే ప్రేమ అనేది ఇద్దరు అమ్మాయి అబ్బాయి జీవితంలోనే కాకుండా అది భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం బంధాన్ని గట్టిపరిచే విధంగా భగవంతుడు ఆ గురుడి తాలూకా ప్రభావం చాలా బావుంటుంది. అలాగే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇష్టత ఏర్పడడం, అలాగే ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఏర్పడడం అనేది గురుడి తాలూకా ప్రభావం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకి రావాల్సినటువంటి ఇన్‌కమ్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం అంటే అమౌంట్లు స్టక్ అయిపోవడం గానీ, వచ్చిన అప్పులలోంచి మనకి అమౌంట్లు బాగా వసూలు అవ్వకపోవడం గానీ, ఏదైనా సరే మనకి రి రియల్ ఎస్టేట్ పరంగా కొంచెం లాస్ అవుతున్నాము. ఏంటి సైట్ కొన్నాము, దాని మీద ఇంత ఇన్వెస్ట్‌మెంట్ చేసాము. అంటే మనం కొంచెం ప్రయత్నించినట్లయితే మాత్రం, దాన్ని ఎలా రికవర్ చేయాలని ప్రయత్నించడం మా ప్రయత్నిస్తే మాత్రం దాని తాలూకు గురువు తాలూకా ప్రభావం వల్ల కూడా ఆ బలంతోటి మనం ఆ పనిని దిగ్విజయంగా సాధించగలుగుతాం. ఏదైతే మనకి అవ్వటం లేదు అనుకునే పని కూడా సక్సెస్ సాధించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మంచి కంపెనీలకి విద్యార్థులు కూడా రెజ్యూమ్స్ పెట్టుకోండి. మనకి రెండు వేల ఇరవై నాలుగులో మంచి కంపెనీలో మీరు అనుకునేటువంటి స్థాయిలో మీరు కావాల్సినటువంటి అద్భుతమైనటువంటి కంపెనీలో మీకు మంచి జాబ్ వచ్చే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ట్రై చేసి చూడండి. కానీ కొంచెం కష్టం అనేది పడవలసి ఉంటుంది మీనరాశి వాళ్ళకి. వాళ్ళు జాతకరీత్యా చూసుకున్నట్టయితే మాత్రం చిన్నప్పటి నుంచి కూడా ప్రతి విషయంలో కష్టం అనేది ఎక్కువగా మన ఎఫెక్ట్ ప్రతి పనిలో కూడా కొంచెం ఎఫెక్ట్ అనేది కొంచెం ఎక్కువగా పెట్టడం పెడితే మాత్రం మన జీవితంలో మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం అనేది మనందరికీ తెలిసిందే. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మనకి డిసెంబర్ నుంచి కూడా అంటే ప్రతి నెల కూడా ఎవ్రీ ఇయర్ కూడా థర్టీ డేస్ కూడా మనకి చాలా క్రూషియల్ డేస్. చాలా అంటే చాలా అద్భుతంగా మనకి ఏదో ఒక మిరాకిల్ మన లైఫ్‌లో జరుగుతాది అనే ఒక నమ్మకం అయితే ఎవ్రీ ఇయర్ కూడా మనకున్నది. ఈ ఇయర్ కూడా మనకి కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏదో ఒక సక్సెస్ అనేది సాధించగలుగుతాం అనేటువంటి ఒక మాట అయితే ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అవ్వచ్చు. మీరు కొంచెం ఆహ్, అంటే ప్రయత్నించినట్లయితే మాత్రం తల్లిదండ్రులు పిల్లలకి ఒక మంచి సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ నీట్ ప్రిపరేషన్ అవుతున్న వారు కానీ, లేదంటే ఈ మెయిన్స్ ప్రి మరీ ముఖ్యంగా మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కూడా కొంచెం బాగా చదువుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కూడా ఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా చాలా అద్భుతాలు సృష్టించగలరు. మంచి ర్యాంకులతో పాస్ అయ్యే అవకాశాలు కూడా అవి ఉన్నాయండి. అలాగే మనం అన్ని రకాలుగా చూసుకుందాం. డిసెంబర్ నెలలో మనకంత మంచి జరగాలని కూడా భగవంతుడిని కోరు కోరుకుందాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా శ్రీరాముడిని పూజించుకోవడం, శ్రీరాముడిని నామస్మరణ చేసుకోవడం, అలాగే హనుమంతుని మంగళవారం పూట గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, హనుమా చాలీసా చదవడం కానీ, లేదంటే శ్రీరామ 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 అని జపం చేసుకోవడం కానీ, చేసుకున్నట్లయితే మనకున్నటువంటి కష్ట, నష్ట బాధల్లోంచి మనం బయటపడడానికి అనేక రకమైనటువంటి అద్భుత అవకాశాలు ఆ భగవంతుడు మనకి కల్పిస్తాడు. మనం చాలా చక్కగా మంచి లైఫ్‌ని మనం లీడ్ చేసుకోగలుగుతాము. వైవాహిక జీవితంలో చాలా రకమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతాం అనే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఇంకా మంచి వీడియోలు అంటే మనకి మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి ఈ డిసెంబర్ నెలలోనే ఒక అద్భుతమైనటువంటి వీడియో సుమారు రెండు గంటలు ఉండేటువంటి వీడియో ఒకటి చేసుకుందాం. మనకి రెండు వేల ఇరవై ఐదులో మిరాకిల్సే జరగబోతున్నాయి. అవి ఏంటి అంటే కొన్ని ఇబ్బందులు కలగబోతున్నాయి, అవి దేనివల్ల కలగబోతున్నాయి, కొన్ని మిరాకిల్స్ జరగబోతున్నాయి, అవి దేనివల్ల జరుగు, ఇవంటి చాలా అద్భుతమైనటువంటి ఒక రెండు గంటల తాలూకా అంటే ప్రతి నక్షత్రానికి ఆ పాదాల పరంగా రేవతి నక్షత్రం నాలుగు పాదాలు అవ్వచ్చు, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు అవ్వచ్చు, పూర్వభాద్ర నాలుగో పాదం. ఈ పాదాల్లో జన్మించిన వారికి ప్రతి పాదం వారికి కూడా ఎలా జరగబోతుంది, ఏంటి వాళ్ళ జీవితంలో జరిగేటువంటి అద్భుతమైనటువంటి సూచనలు ఏంటి, అవన్నీ కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. ఒక మంచి అద్భుతమైన వీడియో కూడా చేసుకుందాం. కాబట్టి నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు మంచి నోటిఫికేషన్ వస్తుంది, చూద్దరు కానీ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, మీ దిలీప్.